జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్. లక్ష్మీదేవి వచ్చి కూర్చోవాలి మా ఇంట్లో.
మా ఇంట్లో వచ్చి కూర్చుంటుందమ్మా.
అంతే. మా మరి మీకే మాకు కూడా లక్ష్మి అనుగ్రహం ఖచ్చితంగా కావాలి, మాకు హండ్రెడ్ పర్సెంట్ కావాలి. ఇంకా వేరే మాటలేదు సార్. ఏం చేయమంటారు చెప్పండి.
లక్ష్మి అంటే అంటే అర్థం తెలుసుకోవాలి ఫస్ట్. అంటే ఇప్పుడు పద్మిని మా ఇంటికి వచ్చే మా ఇంటికి రావాలంటే పద్మిని నేను పిలవడానికి అంటే పద్మిని ఎందుకు వస్తుంది?
ఏదో రీజన్ ఉండాలి,
రీజన్, పర్ఫెక్ట్ రీజన్ ఉండాలి. నేను ఇంటర్వ్యూ చేసుకోవాలి, అమ్మ నాకు టీవీలో కనిపించాలనుకుంటున్నాను, నేను మీ దాకా రాలేను, మీరు వస్తే అని నేను ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి. అసలు పద్మిని గురించి పూర్తిగా తెలియాలి.
అవును
పద్మిని దేనికి లొంగుద్ది, పద్మినికి ఏమంటే ఇష్టం, వీటిలో మనం గమనించాలి.
అవును,
అసలు పద్మిని అంటే ఏంటి? లక్ష్మి అంటే లక్ష్మికి పద్మినికి పెద్ద అదే లక్ష్మితో పద్మినితో ముందు మొదలెట్టాం, తర్వాత లక్ష్మి వచ్చి వచ్చి ప్రయాణం మొదలై
ఆవిడ పేరే. అబ్బా మా అదృష్టం
కదమ్మా. నేను పద్మినితో మొదలెట్టా ఫస్ట్ టైం. అద్భుతంగా నడక ఐదేళ్ల ఐదేళ్ల గడిచిపోతున్నాయి అలా అద్భుతంగా ఉంది.
బ్యూటిఫుల్, Thank you.
అంటే ఆ మనస్తత్వం బాగుంటుంది. ఇప్పుడు నీతో జర్నీ చాలామంది మొదలుపెట్టారు, చాలామంది మధ్యలోనే దిగి వెళ్ళిపోయారు.
అవును,
ఎందుకని?
మనకి ఇంకా స్టాప్ రాలేదు, రాదు కూడా.
మనకని కాదండమ్మా, ఇంకా ఉన్నారుగా, అంటే కొంతమంది ఉన్నారు.
ఇంకా ఉన్నారు,
అంటే మనస్తత్వాలు, లక్ష్మి దేనిని ఇష్టపడుతుందో దానిని మనం అనుసంధానం చేసుకోవాలి.
మ్యాచ్ అవ్వాలి కదా.
పద్మినిని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. అప్పుడు నేను ఏం చేయాలి? ఆయనతో మాట్లాడాలి, అరుణ్ గారితో.
బాబు మీరు రండి,
బాబు మీరు రండి, మీ అమ్మాయిని మీ బా అబ్బాయిని తీసుకుని వస్తే సాయంత్రం దాకా ఉండొచ్చు, అప్పుడు ఉంటుంది. లేదా రామంటే వస్తావు, ఒక అరగంట ఉంటే మా పిల్లడు ఏడుస్తున్నాడు, లేకపోతే మా ఆయన వెళ్ళిపోతావు.
వెళ్ళిపోతాను.
నేను సాయంత్రం దాకా ఉంచాలంటే అరుణ్ గారిని తీసుకొచ్చి ఏమంటే మనం సరదాగా ఏదైనా హోమం చేసుకుందాం, సరదాగా మాట్లాడుకుందాం, అమ్మని తీసుకురండి అంటే పని కట్టుకుని తీసుకొస్తారు. సాయంత్రం దాకా ఉంటుంది. అది లక్ష్మిని కూడా తెచ్చుకోవాలి.
అలాగే లక్ష్మిని కూడా తెచ్చుకోవాలి. ఎలా తెచ్చుకోవాలి సార్?
విష్ణుమూర్తి అమ్మ, విష్ణుమూర్తిని పట్టుకోవాలి.
విష్ణుమూర్తిని పట్టుకోవాలి.
విష్ణుమూర్తిలో ఏముంది?
విష్ణుమూర్తి, విష్ణువులో లక్ష్మి ఉంది మళ్ళీ.
ఏముంది? విష్ణువులో లక్ష్మి ఉంది, విష్ణుమూర్తిలో ఇంకోటి ఉంది. ఆయనకు లక్ష్మికి ఇష్టమైన తత్వం ఏదో విష్ణుమూర్తిలో ఉంది కాబట్టి ఆయన విడిచిపెట్టదు ఆవిడ. ఆవిడ అంతా ఉన్నతురాలైనా గొప్పగా ఉన్న పాదసేవ చేస్తుంది అంటారు.
అవును అవును.
ఎందుకు? అంత ధనానికి సంపన్నురాలు ఆవిడే, ధనానికి అధికారం ఆవిడదే, ధనమే ఆవిడ. అలాంటిది స్వామివారి పాదపూజలో ఉంటుంది ఎప్పుడు. ఎందుకు?
అంటే విష్ణువులో ఏదో ఉంది, ఏమిటది? ప్రేమ, నాభి కమలం.
ఆయన నాభి కమలం, కమలం అంటే మనం మణిపద్మే మంత్రం చెప్పాం.
అవును.
పద్మంలో ఉన్నటువంటి మణి లక్ష్మీదేవి, పద్మాన్నే, అలాంటి పద్మాన్నే నాభిలోంచి తెచ్చుకున్నాడు ఆయన. విష్ణుమూర్తిలో ఉన్నది ప్రేమ, వ్యాప్తి.
అందుకని అది మనలో కావాలి. ప్రేమ లేకుండా కేవలం వాంచుంటే సరిపోదు. ప్రేమ ఉండి వాంచుంటే అప్పుడు ప్రేమతో ఆకర్షించవచ్చు. మనం లక్ష్మిని పొందాలి అంటే మనలో కావాల్సింది ప్రేమ.
ప్రేమ,
మాట్లాడే మాటలో ప్రేమ ఉండాలి, చేస్తున్నటువంటి ప పనులలో ప్రేమ ఉండాలి, చేతి స్పర్శలో ప్రేమ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా వచ్చి కూర్చుంటుంది.
లక్ష్మి వస్తుంది. ఇప్పుడు ప్రేమ అంటే మన వాళ్ళని మనం ప్రేమించడం ఓకే, అటు నేచర్ని ప్రేమించడం కానీ పరుల్ని ప్రేమించడం కానీ కూడా చేయాలి కదా. బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడము ఇట్లాంటివి
అసలు అమంగళం
ప్రతిహతమవు కాక.
గాక అంటే మన నోట ఉచ్చరింపకూడని పదాలు మనలో ఉన్నటువంటి లక్ష్మిని పాడు చేస్తాయి. లక్ష్మి అంటే కేవలం ఏదో ధనము ఇదే కాదు, లక్ష్యం, టార్గెట్, జీవితం యొక్క గమ్యం.
యా
నువ్వు దాని వైపు ప్రయాణం చేస్తుంటే ఆ ప్రయాణానికి కావలసిన వనరులన్నీ సమకూరుతాయి.
రైట్
ధనం కావచ్చు, ఇంకా ఏమైనా వాహనాలు కావచ్చు, ఏమైనా సరే నువ్వు నీ నీ ఫోకస్ ఎక్కడ ఉండాలంటే గమ్యం మీద ఉండాలి.
రైట్.
ఇప్పుడు మన ఫోకస్ డబ్బుల కోసం వెంపర్లాడే వాళ్ళ ఫోకస్ దేని మీద ఉంది?
డబ్బు మీదే ఉంటుంది, ధనం మీదే ఉంటుంది.
కేవలం ధనం మీదే ఉంది. పోనీ ధనం మీద దృష్టి పెట్టి మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి అనుకుందాం, నాకు ఫోన్ చేస్తారు, చాలా అప్పుల్లో ఉన్నామండి, మీరు vegetarians non veg non vegetarian తింటామండి అంటే, ఇప్పుడు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అప్పులు చేస్తున్నారు, అప్పుడు మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి?
ఇక దీనికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయంట?
అంటే వృధా
మరి వెజిటేరియన్స్ కూడా అప్పులు ఉన్నాయి కదా.
ఉన్నాయి. వెజిటేరియన్స్ అంటే ఇప్పుడు మనం మన దృష్టిని మన దృష్టిని కేవలం తినం తినడం మీదే పెడుతున్నాం. వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్, వెజిటేరియన్స్ పక్కన పెడితే అందరికీ, సాత్వికులకి రాజసికులకి అందరికీ కూడా అప్పులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి.
అవును,
ఎందుకున్నాయంటే మన గమ్యం మారిపోయింది, మనం ఎందుకు వచ్చామో మర్చిపోయాము. ఆచరణ ధర్మ ధర్మము ఆచరణను విడిచిపెట్టి పొద్దెక్కిన తర్వాత నిద్ర లేవటం, నైట్ ఎక్కువసేపు మెలకుగా ఉండటం, సూర్య అపచారాలు చేయటం చాలా పద్ధతి.
ఇవి కూడా ఆ లక్ష్మికి దోహదం అవుతాయి.
అలక్ష్మికి ఇవన్నీ దోహదం,
రైట్, ఇవన్నీ మార్చుకోవాలి.
ఇవన్నీ మార్చుకోవాలి.
ఇవి మార్చుకుంటూ లక్ష్మీదేవికి ఎలా దగ్గర అవచ్చు అది కూడా చెప్పండి సార్.
విష్ణు సహస్రనామార్చన, విష్ణు అష్టోత్తరం, సూర్యనామావళి, మీకు వచ్చిన నువ్వు నచ్చిన వచ్చిన మంత్రాలని చదువుకున్న తర్వాత మనం ఎలాగూ లక్ష్మీ కవచం అని ఇవ్వడం జరిగింది.
అవును.
అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి మంత్రం. మనం మొన్న రాఖీ పౌర్ణమి రోజు ఒక తాయెత్తులాగా, ఒక యంత్రంలాగా రక్షాబంధనాన్ని తయారు చేసుకో. ఇక్కడ కూడా రక్షాబంధనాన్ని తయారు చేసుకోవచ్చు. లక్ష్మీ కవచాన్ని ధరించాలి. అప్పుడు మనం కొన్ని చెడు పనులకు దూరంగా ఉంటాం.
చదవడమే కాదు, దాన్ని ధరించాలి కూడా. చదవటం కూడా మనం లోపల ధరింపబడుతుంది కదా, అంటే మనసు ధరిస్తుంది, లోపల అది ధరిస్తుంది.
అవును, మస్తిష్ మస్తిష్కంలో ధరిస్తుంది,
కానీ ఈ భౌతిక శరీరాన్ని మీద కూడా ధరించాలి.
ధారణ చేయాలి దాన్ని.
ఎలా, ఏం చేయాలి? ఆ రాఖీని మళ్ళీ ఒకసారి చూపిద్దాం, ఆ కవచాన్ని మళ్ళీ.
<laughs> కవచాన్ని చూపించాలి.
ఇదేనా?
ఇప్పుడు లక్ష్మీప్రదం అంటే లక్ష్మీ కారకం, శుక్రకారకత్వాలు ఉంటాయి కదా. ఇక్కడ లక్ష్మీ కవచానికి బొబ్బర్లు, శుక్రుడు కారకత్వం కాబట్టి బొబ్బర్లు ఒక రెండో మూడు మూట కింద కట్టుకొని తెల్లవాలు దాంట్లో మళ్ళీ
ఇలాగే సేమ్ తెల్లవాలు కొన్ని వేసుకోవచ్చు, కొన్ని తెల్లవాలు, ఒక రెండు మూడు బొబ్బర్లు.
ఒక మిరియం, పచ్చకర్పూరం సువాసన భరితంగా ఉండాలి.
ఒక మిరియం,
జవ్వాదు ఇలాంటివి అందులో వేసి ఒక మూట కింద కట్టి దాన్ని మన దగ్గర ఉంచుకోవటం. అంటే ఆల్రెడీ మనం ఒక రక్షాబంధనం కట్టాం, ఇప్పుడు ఒళ్ళంతా రక్షాబంధనాలు కట్టినట్టు ఉంటుంది.
<laughs> లోపల ఏదైనా పర్సులో పెట్టుకోవటము.
మీరు పర్సలు అంటే ఆ సుగంధం ఆ వస్తువు ఉంటుంది. ఇది ప్రతి నెలలో చేసుకుంటూ ప్రతిరోజు కూడా లక్ష్మీ కవచాన్ని చదువుతూ ఒక బంధనాన్ని తయారు చేసుకోండి. కొంచెం పెద్ద మూట కూడా కట్టుకోవచ్చు.
అవును.
ఇరవై బొబ్బర్లు ఇరవై బొబ్బర్లు తీసుకుని కొంచెం పచ్చకర్పూరం, ఒక మిరియం, కొన్ని తెల్లవాలు వేసి ఒక తెల్లటి వస్త్రంలో లక్ష్మీదేవికి ప్రీతిగా ఉంటుంది, శుక్రుడు కూడా తెలుపు, అలాగే బ్లూ కలర్ కూడా చెప్తా. ఒక మూట కింద కట్టి లక్ష్మీ కవచం మంత్రంతో దాన్ని అనుసంధానం చేయండి. శక్తిని దానికి మంత్రాన్ని చదివి దానికి దారిపోయండి. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఇలా ఏదైనా. ఇప్పుడు కవచాన్ని యంత్రంగా ధారణ చేస్తాం.
అవును.
మంత్రం యంత్రాధీనం, దైవం మంత్రాధీనం, మంత్రం యంత్రాధీనం. యంత్రం మన ఆధీనంలో ఉంటుంది, మనకి ఆ శక్తిని ఇస్తూ ఉంటుంది.
రైట్.
డబ్బులు పెట్టుకునేటువంటి వాలెట్స్లో పర్సులో వేసుకోవచ్చు, బ్యాగ్లో వేసుకోవచ్చు, మగవాళ్ళైతే జేబులో వేసుకోవచ్చు. దానికి శుచి శుభ్రత, మనం వెళుతున్నటువంటి ప్రాంతాలు, ప్లేసెస్ కొంచెం గమనించి జాగ్రత్తగా దాన్ని భద్రపరచుకోండి. శ్రద్ధ అవసరం, భక్తితో పాటు శ్రద్ధ కూడా ఉండాలి.
బ్యూటిఫుల్. మంత్లీ వన్స్ ఒక్కసారి ఇలా చేసుకోమంటారు.
ఇలా చేసుకుని దాన్ని తాంత ఇది తంత్రం, మంత్రం చదువుతున్నాం, ఇక్కడ తంత్రపరంగా దీన్ని వాడుతున్నాం.
తంత్రం డెఫినెట్లీ. తంత్రం అంటే ప్రక్రియ. ప్రక్రియ ఈ ప్రక్రియతో మనం ఆ యంత్రాన్ని మనం మన దగ్గర పెట్టుకుంటున్నాం. అయితే ఇది ఏ రోజున చేసుకోమంటారు?
పౌర్ణమి రోజు,
పౌర్ణమి ఒకవేళ మిస్ అవుతే
పౌర్ణమి అయితే శుక్రవారం సూర్య సూర్యోదయం సమయంలో ఉదయం సూర్యోదయ సూర్యహోర ఆరు టు ఏడు, లేదు కుదరలేదు మీకు కుదిరిన రోజులో హోర చూసుకోండి.
ఉంటుంది అలాగా.
సూర్య హోర నడుస్తు సారీ శుక్రహోర నడుస్తున్న క్షమ క్షణాల్లో శుక్రవారం ఉదయం సూర్యోదయం సమయంలో సూర్య శుక్రహోర నడుస్తున్న సమయంలో, మిగతా రోజుల్లో మీకు శుక్రహోర నడుస్తున్న సమయంలో, విశేషంగా గురువారము పుష్యమి నక్షత్రం జరుగుతున్నప్పుడైతే విశేషంగా ఉంటుంది.
శుక్ర. ఇరవై ఒకటో తారీఖు వస్తుంది, ఆగస్ట్ ఇరవై ఒకటి, గుర్తుపెట్టుకోండి.
ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి గురువారం వస్తుంది.
ఆ రోజు కూడా చేసుకో.
ఆ రోజు చేస్తే
మళ్ళీ ఒకసారి చూపిద్దాం సార్, అప్పుడు కూడా వాళ్ళు మిస్ అవుతారు.
శక్తివంతంగా పెద్దది చేసుకోండి, అది మళ్ళీ ఒక ఆరు నెలలు ఉండేలాగా శక్తి ఉంటుంది దానికి.
వన్ మంత్కి ఒకసారి చేసుకున్నప్పుడు మరి వన్ మంత్ అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేయాలి?
సేమ్ మనం మామూలుగా దీన్ని నిర్మాలిన్యంలో జలంలో కలపటం కానీ, లేకపోతే కొంచెం ఆవు నెయ్యి వేసి కర్పూరం వేసి అగ్నిహోత్రానికి సమర్పించడం కానీ చేస్తే సరిపోతుంది.
రైట్. అయితే ఒకసారి లక్ష్మీ కవచం చదివి వినిపిస్తారా కొత్త సబ్స్క్రైబర్స్ కోసం?
అయ్యో హండ్రెడ్ పర్సెంట్ చదివి వినిపించాలి. దాంట్లో చాలా అద్భుతమైనటువంటి శక్తి ఉంది, దాన్ని మనం ధరిస్తున్నాం ఇప్పుడు.
రైట్.
ఓ మస్తకం పాతు మే పద్మాకంఠం హరిప్రియ, నాసికాం పాతు మే లక్ష్మీ కరుణా పాతు లోచనం, కేశాన్ కేశవకాంతా చ కపాలం కరుణాలయ, జగత్ప్రసూ గండయుగ్మం స్వాహా పృష్టం సదావతు. ఓం శ్రీం పద్మాలయాయే స్వాహ రక్షః సదావతు పాతు శ్రీనామం సకాలం బాహుయుగంచ తే నమః. ఓం హ్రీం శ్రీం అక్షయ్యై నమః పాదౌ పాతు మే సతతం చిరం. ఓం హ్రీం శ్రీం నమః పద్మాయే స్వాహ సర్వాంగం పాతు మే సదా. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మే స్వాహ మాం పాతు సర్వతః.
అద్భుతం.
సర్వతః అంటే సర్వకాల సర్వావస్థలందు లక్ష్మీ కవచంగా మన లక్ష్యాన్ని మర్చిపోకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ మన స మన టార్గెట్ ఏంటి? ఫైనల్ టార్గెట్ మోక్షాన్ని పొందడం, జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవటం, జన్మ యొక్క సార్థకతని తెలుసుకోవటం.
మోక్షమే ఖచ్చితంగా.
దానికోసమే ఇప్పుడు అంటే అవసరం.
ఏదో డబ్బులు సంపాదించావు, కార్లు కొనుక్కున్నాం, మేళ్ళు కొనుక్కున్నాం కాదు, అల్టిమేట్ గోల్ is మోక్షం.
ఇవి కాదు, ఇవి ఏమున్నా అంతే
అది కూడా ఇచ్చారు లక్ష్మి, మళ్ళీ అది కూడా లక్ష్మి.
అంతే లక్ష్మి. ఈ లక్ష్మి సూర్యలక్ష్మి, సూర్యుడిలో ఉన్నటువంటి లక్ష్మి.
చాలా
పూషా కిరణాలు, హిరణ్య గర్భ హిరణ్యం కిరణాల పేరు, అవి మనకి ఇస్తాయి ఆ శక్తి.
రైట్,
అందుకని సూర్యుడిలో ఉన్నటువంటి సూర్య లక్ష్మిని లక్ష్మీ కవచంగా ధరించి మనం ఆరాధన చేస్తాం.
బ్యూటిఫుల్. అలా ఆరాధన చేసుకుని ఈ యంత్ర రూపంలో కూడా చక్కగా ఆరాధన చేసుకుని తంత్రం, యా తంత్ర విధానంతో చక్కగా అనుసంధానం చేసి చాలా రోజులకి చెప్పారు, అసలు చెప్పరు కానీ చెప్పాలి, ఎందుకంటే కాల్స్ ఏమైనా అలా వస్తున్నాయంటి దండిగా.
లక్ష్మి అనుగ్రహం. ఇది తంత్రం, తంత్ర విధానం. వస్తున్నాయి చాలా కష్టాలు, <laughs> చాలా కాల్స్ వస్తున్నాయి అమ్మా, ఇంకా అలా <clears throat> పెరుగుతున్నాయి.
పాపం
ఆరోగ్య సమస్యలతో వస్తున్నాయి, ఆర్థిక సమస్యలతో చాలా బాధేస్తుంది.
సాడ్.
ఏదో చెయ్యాలి. వేదంలో ఎంత శక్తి ఉందో అంత శక్తి. అందుకని మరి ప్రతినిత్యము కూడా నిత్యాగ్నిహోత్రం చేస్తూ లక్ష్మీ మంత్రాన్ని మనం చాలా అద్భుతమైన ప్రయోగాలు చేశాం. మంచి గుమ్మడికాయని నివేదన అమ్మవారికి హోమం చేశాం, ప్రసాదం కింద తయారు చేసి అద్భుతంగా వచ్చింది అది. కుష్మాండ కూష్మాండ లేహ్యాన్ని తయారు చేసి స్వామికి ఇచ్చారు. నాకు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని నన్ను చూస్తున్న, నన్ను ఆరాధిస్తున్నటువంటి నా కుటుంబ సభ్యులకి నేను మాట అంటే అవ్వాలి. పావకానః సరస్వతి వాజే ఏ బిర్వాజనీవతి యజ్ఞం వస్తు దియా వసు. నా మాట, నా వాక్ శుద్ధై నేను అన్న మాట నెరవేరుగాక, వాళ్ళ జీవితాల్లో లక్ష్మి తాండవించుగాక, ఆరోగ్యం బాగుండుగాక <laughs> అనేసిందమ్మ లక్ష్మీదేవి పద్మిని <laughs>
తదాస్తు తదాస్తు దేవతలు ఇక్కడే ఉండే, ఎందుకంటే అదే కావాలి సార్. ఎందుకంటే ఆ ఫోన్స్ కానీ ఆ కమెంట్స్ కానీ వాళ్ళు పడేటటువంటి బాధ కానీ ఖచ్చితంగా అది బాధ అనిపిస్తుంది. బయట పడండి వీటిలో నుంచి, బయట పడాలి అంటే నమ్మి ఖచ్చితంగా చేసుకోండి.
అన్నున్నాడు. అన్నకి వెనక వేదం ఉంది, శక్తి ఉంది, మాటకి శక్తిని ఇచ్చాడు భగవంతుడు. శుద్ధి అవుతుంది, చేస్తున్నాను సాధన, ఇంకా శుద్ధి అవ్వాలి. నా కోరిక ఏంటంటే ఈ బటన వేలు టచ్ చేస్తే వాళ్ళకున్న సమస్యలు తీరాలి.
<laughs>
ఆ సాధనలోనే ఉన్నాను. అందుకని బొటన వేలికి కెంపు, సూర్య శక్తి తంత్రం ఇది.
కెంపు పెట్ట.
తాంత్రికంగా మీకు సింబల్స్ అవి తాంత్రికం
అవును అవును కనపడదు. మీరు అనుకున్నది జరగాలి, ఎందుకంటే మీరు అనుకునేది మా కోసం కాబట్టి.
అంతే.
సో జరగాలి.
<laughs> మీ అందరి అభిలాష, మీ అందరి ఆలోచన, సామూహిక ఆలోచనలు అన్నాను కదా. మీ అందరి ఆలోచన ఏంటంటే విక్రమాదిత్య అన్నతో మాట్లాడితే, విక్రమాదిత్య చెవిలో మీ కష్టం వినబడితే భగవంతుడు వాటికి పరిష్కారం ఇచ్చాడు అన్నట్టుగా మీరు భావించండి. నేను అలా మీకోసం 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 కష్టపడతాను.
కష్టపడ కష్టపడతారు. కష్టపడే వాళ్ళకి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వాలి కదా. గాడ్ బ్లెస్ you అంటూ ఆయనని బ్లెస్ చేయండి.
మీ మీ ఆశీర్వాదం, తల్లుల ఆశీర్వాదం, చెల్లుల ఆలోచన ఆశీర్వాదం, మీ అందరి ఆలోచన ఆశీర్వాదమే నాకు శ్రీరామ రక్ష, సూర్య రక్ష.
ఖచ్చితంగా అది ఎప్పటికీ ఉంటుంది. Thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మిత.